హాయ్! చంద్రగిరి కోట ఈ పేరు వినగానే మనకు రాజులు, వాళ్ల కథలు గుర్తుకొస్తాయి. కాని ఈ కోట గోడల మధ్య ఓ రహస్యం దాగి ఉంది. అది మామూలు రహస్యం కాదు, ఏకంగా ఆకాశంలోని నక్షత్రాలతో ముడిపడి ఉన్న ఒక అద్భుతమైన కథ. మరింకెందుకు ఆలస్యం, పదండి ఆ రహస్యమేంటో ఛేదిద్దాం.
చూశారుగా, ప్రతి రాయి వెనుక ఓ కథ ఉంటుంది. చరిత్ర పుస్తకాలు చెప్పని కథ. ఇప్పుడు మనం అలాంటి ఓ కథనే తెలుసుకోబోతున్నాం. రాళ్లలో దాగి ఉన్న ఓ రహస్యాన్ని బయటకు తీయబోతున్నాం.
సరే, మన కథ మొదలయ్యేది ఆంధ్రప్రదేశ్లోని చంద్రగిరి కోటలో. చూడ్టానికి ఇదొక మామూలు కోటలాగే కనిపిస్తుంది. కానీ ఇది కేవలం రాళ్ళు గోడలు కాదు, ఎన్నో కథలకు, ఎన్నో మర్చిపోయిన గాథలకు ఇది నిలయమనమాట.
ఒక్కసారి ఊహించుకోండి, శతాబ్దాలుగా ఈ కోట గోడలు ఎందరో రాజుల్ని, ఎందరో యోధుల్ని చూశాయి. పొగమంచు కప్పిన గోడలు ఒక రకంగా చెప్పాలంటే కాలానికి మూగసాక్షులు. ఎన్నెన్నో యుద్ధాలు, ఎన్నెన్నో రాజవంశాల కథలు, వాటన్నిటినీ ఈ గోడలు తమలోనే దాచుకున్నాయి.
సరే, అసలు కథలోకి వెళ్దాం. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ల నాటి మాట. అప్పుడు చంద్రగిరిని శ్రీరంగరాయలు టూ అనే రాజు పాలిస్తున్నారు. కాని ఆయన పరిస్థితి అస్సలు బాగోలేదు. ఒకవైపేమో రాజ్యం బలహీనపడిపోయింది, మరోవైపు పక్కనే ఉన్న శక్తివంతమైన మైసూరు సైన్యం ఎప్పుడైనా దాడి చేయొచ్చు. ఇక తన రాజ్యం ప్రమాదంలో ఉందని ఆయనకు అర్థమైపోయింది. అందుకే భవిష్యత్ తరాల కోసం ఏదో ఒక అమూల్యమైన సందేశాన్ని దాచాలి అని నిర్ణయించుకున్నారు. ఆ ఒక్క నిర్ణయంతోనే ఈ మొత్తం రహస్యానికి బీజం పడింది.
సరే, అది గతం. ఇప్పుడు ఒక్కసారిగా వర్తమానానికొచ్చేద్దాం. ఎందుకంటే ఇన్ని వందల సంవత్సరాల తర్వాత అనుకోకుండా జరిగిన ఒక సంఘటన ఈ పాత కథని మళ్లీ వెలుగులోకి తీసుకొచ్చింది.
అదేంటంటే, ఈ మధ్య కోటలో రిపేర్ పనులు చేస్తుంటే వాళ్లకి రాజమహల్ కింద ఒక రహస్యగది కనిపించింది. ఎవ్వరూ ఊహించలేదు, వందల సంవత్సరాలుగా మూసి ఉన్న ఓ తలుపు అనుకోకుండా తెరుచుకుంది. ఇక ఆ గది లోపలికి వెళ్లిన వాళ్లకి కళ్ళు చెదిరిపోయాయి. అక్కడ ఏముందనుకుంటున్నారు? ఒకే ఒక్క రాయిని చెక్కి చేసిన సింహాసనం, గోడల నిండా ఎప్పుడూ చూడని వింత వింత గుర్తులు, అన్నింటికంటే ముఖ్యంగా కరిగించిన మైనంతో గట్టిగా సీల్ చేసిన ఒక లోహపు పెట్టె. అప్పుడు మొదలైంది అస్సలైన ఉత్కంఠ. ఏముంది ఆ పెట్టెలో?
సరే, ఇప్పుడు మన దృష్టి అంతా ఆ పెట్టెమీదే. అసలు ఆ రాజుగారు వదిలివెళ్లిన ఈ చిక్కుముడి ఏంటో విప్పుదాం పదండి.
అందరి మనసులోనూ ఇదే ప్రశ్న. మైసూరు సైన్యం కంట పడకుండా అంత జాగ్రత్తగా రాజుగారు దాచిపెట్టింది ఏమయ్యుంటుంది? అంత విలువైనది ఏముంటుంది?
కాని అందరూ అనుకున్నట్టు అందులో బంగారం లేదు, వజ్రాలు, వైఢూర్యాలు అంతకన్నా లేవు. దీంతో ఆశ్చర్యం ఇంకా పెరిగిపోయింది. మరి ఏముంది? ఆ పెట్టెలో దొరికింది ఒక మ్యాప్. కాని అది మామూలు మ్యాప్ కాదు. భూమికి సంబంధించింది అస్సలు కాదు. అది ఆకాశంలోని నక్షత్రాలతో గీసిన పటం. ఇక్కడే మన కథ అసలైన మలుపు తీసుకుంది. ఇక ఆ తర్వాత జరిగిన పరిశోధనలో ఒక షాకింగ్ నిజం తెలిసింది. అదేంటంటే, ఈ చంద్రగిరి కోట కేవలం రాజులుండే ప్రదేశం కాదట. అదొక పెద్ద ఆస్ట్రోనామికల్ ఇన్స్ట్రుమెంట్. అంటే ఆ కోట నిర్మాణమే ఒక నక్షత్ర పటమన్నమాట.
అవును, అసలు రహస్యం మొత్తం కోట నిర్మాణంలోనే ఉంది. చూడండి, కోటలోని ఒక్కో ముఖ్యమైన కట్టడం ఆకాశంలోని ఒక్కో నక్షత్రంతో కనెక్ట్ అయ్యుంది. మెయిన్ టవరేమో ఓరియన్ నక్షత్రంతో, నార్త్ టవర్ అరుంధతీ నక్షత్రంతో, ఇక రాజగోపురం ధ్రువ నక్షత్రంతో, ఇలా ప్రతీదీ పక్కాగా అలైన్ చేశారు. ఇదంతా చూస్తుంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది అస్సలు కాదు. ఇది ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్లాన్.
సరే, ఇక్కడ్నుంచి కథ క్లైమాక్స్కి వెళ్తోంది. ఎందుకంటే ఆ నక్షత్రపటం అస్సలు ఉద్దేశ్యమేంటో తెలిసే సమయం వచ్చేసింది. ఆ రాజు గీసిన పటం ప్రకారం ఆకాశంలో నక్షత్రాలన్నీ ఒకే ఒక సరళరేఖ మీదకొస్తాయి. కాని ఇది చాలా చాలా అరుదుగా జరిగే ఖగోళ సంఘటన. అది కేవలం ఒకే ఒక్క రాత్రి సాధ్యం. ఆ ఒక్క క్షణం కోసమే ఈ కోట వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తోందన్నమాట. ఇక ఆ రోజు రానే వచ్చింది. ఆకాశంలో నక్షత్రాలన్నీ సరిగ్గా ఒకే లైన్లోకి రాగానే ఆ క్షణంలో కోటలోనే ఎత్తైన గోపురం నుంచి ఒక వింత శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎలా ఉందంటే, ఎక్కడో చాలా దూరంలో ఒక శంఖాన్ని ఊదినట్టు, వందల సంవత్సరాల కాలాన్ని చీల్చుకుని వస్తున్న ఒక పిలుపులా అనిపించింది. అక్కడ ఉన్నవాళ్లకి అదొక మాటల్లో చెప్పలేని అనుభూతి.
అయితే అసలు ఈ మొత్తం ప్లాన్ వెనుక రాజుగారి ఉద్దేశమేంటి? ఇంత పెద్ద ప్రణాళిక ఎందుకు వేశారు? ఆ సందేశం యొక్క అసలు అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. ఆ రాజుగారు ఆ పెట్టెమీద రాయించిన అసలైన సందేశం ఇదే: మన తర్వాతి తరాల వాళ్ళు తమ గతాన్ని మరిచిపోయినప్పుడు అప్పుడు దీన్ని తెరవండి. అంటే ఆయన ఉద్దేశం ఏదో నిధిని కాపాడటం కాదు, తమ చరిత్రను, తమ వారసత్వాన్ని కాపాడటం. సో అసలు విషయం అర్థమైంది గదా. ఆ రాజుగారి సందేశమేదో దొంగల నుంచి కాపాడాల్సిన రహస్యం కాదు. అది రాబోయే తరాలు గుర్తుంచుకోవలసిన ఒక వారసత్వం. తమ గతాన్ని, తమ మూలాల్ని మర్చిపోతున్న వాళ్లకి మళ్లీ వాటిని గుర్తుచేసే ఒక ప్రయత్నమన్నమాట. మరి ఆ రోజు వినిపించిన ఆ శబ్దం సంగతేంటి? అది నిజంగానే వినిపించిందా, లేక కేవలం గాలి శబ్దమా? వందలేళ్ల క్రితం ఒక రాజు చేసిన వాగ్దానం ఆ రోజు నెరవేరినందుకు వచ్చిన సంకేతమా? ఏమో, కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చరిత్ర పుస్తకాల్లో దొరకవేమో. బహుశా మన నమ్మకంలోనే వెతుక్కోవాలేమో.